Gowthami Gayathri news స్వాగతం. వార్తలలోని ముఖ్యాంశాలు. అనంతపురం జిల్లా గుత్తి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం వద్ద తమ నివాస గృహాలకు పాస్బుక్ మంజూరు మరియు డబుల్ రిజిస్ట్రేషన్ చేయడంపై కుటుంబ సభ్యులతో కలిసి ఆందోళన చేస్తున్న బాధితులు. గుత్తి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం నందు ప్రతిరోజూ ఎవరో ఒకరు ఏదో ఒక సమస్యపై ఇబ్బంది పడుతున్నారు. దీనిపై ఉన్నత అధికారులు స్పందించి విచారణ చేసి బాధ్యులపై చర్యలు తీసుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ స్టాంప్ వెండర్ల బాగోతం మరీ విచిత్రంగా ఉంది. కొంతమంది లైసెన్స్ ఒక అడ్రస్లో ఉంటే అమ్మకం మాత్రం స్థానిక సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం వద్ద చేస్తున్నారు. అది కూడా అధిక ధరలకు అమ్ముతున్నారు. అంతేకాకుండా స్టాంప్ వెండర్ లైసెన్స్ ఉండేది తమ కుటుంబ సభ్యుల పేరుతో ఉంటే అమ్మకం మాత్రం మరొకరు, అందులో దస్తూరి కూడా వారే చేస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. గుత్తి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం వద్ద జరుగుతున్న లీలలు అన్నీ ఇన్ని కావు. బాధితుల దొంగ రిజిస్ట్రేషన్ల చేస్తున్నారు బాబో అని ఆందోళన చేస్తుంటే జిల్లా అధికారులకు చీమ కుట్టినట్లు అయినా లేకపోవడం చూస్తే అందరూ డబ్బుకు దాసోహం అన్నారా అన్న అనుమానం కలుగక మానదు.
జరగాలి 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 జరగాలి. ఇంటి పట్టాలకి ఇది పాస్బుక్ ఎలా ఇస్తారు?
దొంగ రిజిస్టర్ చేయించుకున్నారు, మా ఇండ్లు చేయించుకున్నాడు.
ఇంటి పట్టాలకి ఇంటి పట్టాలకి
చేయించుకున్నారు, మా ఇండ్లు ఉన్నాయి, మా ఇల్లు ఉన్నాయి, మా ఇది చేయించుకుంటున్నాం.
మాకు న్యాయం జరగాలి. మా ఇళ్ళకి పాస్బుక్ ఎలా ఇస్తారు? ఇది ముందు పుట్టిందా, ఇది ముందు పుట్టిందా? జరగాలి జరగాలి. సార్, ఒడుగురు మండలం, పెద్ద ఒడుగురు మండలం, అప్పేచర్ల విలేజ్ సార్ మాది.
ఒక్క నిమిషం ఉండు.
సార్ మాది పెద్ద ఒడుగురు మండలం, అప్పేచర్ల విలేజ్ సార్. నాలుగు వందల నాలుగు వందల ఎనభై సర్వే నెంబర్లో కుటుంబ భాగపాసరాల్లో నాలుగు భాగాలు ఉన్నాయి సార్. ఒక్కొక్కరికి ఎనిమిది ఎనిమిది సెంట్లు చొప్పున ఉన్నాయి సార్. దాంట్లో మాకు ఇచ్చిన దాంట్లో ఒక్కొక్కరికి ఒకటిన్నర సెంటు పట్టా వచ్చింది. ఇల్లు కట్టించుకున్నాం, గుత్తరైసులు కట్టించుకుంటున్నాం, అన్ని చేస్తున్నాం సార్ మేము. కానీ ఇది ఎప్పుడు మంజూరైంది సార్? ఇది ఒకసారి చూడండి, జూమ్ చేయండి.
నువ్వు చెప్పయా.
రెండు వేల మూడులో వచ్చింది సార్ ఇది. కానీ ఎంఆర్ఓ గారు, ప్రస్తుత ఎంఆర్ఓ గారు, ఒడుగురు ఎంఆర్ఓ ఏం చేసినారు?
యా ఊరు ఎంఆర్ఓ?
మా ఇండ్లకు కూడా పాస్బుక్ ఇచ్చినారు. ఎట్లా ఇస్తారో నేను అడుగుతున్నా సార్.
చాలే.
సాగు భూమి కింద బుక్ చేయించుకున్నారు వాళ్ళు. మా ఆడపిల్లలకంతా మోసం చేస్తున్నారు, ముగ్గురికి మోసమే చేస్తున్నారు. ఓన్లీ ఓన్లీ కొడుకు మాకు ఇచ్చినప్పుడు వాళ్ళ కొడుకు పుట్టలేదు. ఆ,
పిల్లలే లేరు, పిల్లలే పుట్టలేరు.
ఆ, పుట్టలే వాళ్ళు. మా దగ్గర మెట్లు అన్నీ ఉన్నాయి.
అన్ని చేసినాడు అతను.
ఆ?
కోర్టుకు వేసినామని చేసినామని కాదు సార్.
కోర్టు వేసినాము.
ఇప్పుడు మావి ఇండ్లు అన్నీ ఉన్నాయి, ఒకటిన్నర సెంటు ఒకటిన్నర సెంటు ఇండ్లు అన్నీ ఉన్నాయి. ఈ పాస్బుక్ ఎట్లా వస్తుంది సార్? ఇళ్ళ మీద పాస్బుక్ ఇచ్చేదా?
రెవెన్యూ డిపార్ట్మెంట్ పోవాలి.
అదే సార్, అదే రెవెన్యూ డిపార్ట్మెంట్ అడిగినాం సార్.
కరెక్టే ఆగుతున్నా. వీళ్ళు రిజిస్టర్ చేసినప్పుడు ప్లేస్ చూడాలి కదా.
ఎందుకంటే వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా ఇచ్చినది
రిజిస్టర్ చేసినప్పుడు ప్లేస్
సార్ ముందరనే మాట్లాడాలని సార్ తప్పులు
సార్ చూడండి పేపర్లు.
పోవాలా వాళ్ళు ఫోటో తీసుకుని వస్తారు కాదులే.
చేస్తున్నారు, దొంగగా చేస్తున్నారు. సార్ ముందుకు వచ్చి ఒక్కోసారి ఐదు మంది పది మంది పిలుచుకొస్తున్నారు, సార్ ముందుకు వస్తున్నారు, వాళ్ళు బెదిరిస్తున్నారు.
అట్లా కాదు సార్, మీరు రిజిస్టర్ చేసేటప్పుడు ఆ ప్లేస్ లో
కలెక్టర్ ఆఫీస్లో
అవసరం ఏముంది, మేము చేయించుకున్నాం కాబట్టి మా దగ్గర వచ్చి
ఇల్లు ఉందా, ఖాళీ స్థలం ఉందా అని చూసి రిజిస్టర్
డిఆర్ వస్తారు, డిఆర్
మాట్లాడాలి.
బీఆర్ఎస్ మరి మరి ఇప్పుడు అది ఎలా రిజిస్టర్ చేశారు?
డిఆర్ డిఆర్ వస్తారు తర్వాత. వన్ మంత్ తర్వాత వస్తాడు ఆయన. నేను చూడడం, వాళ్ళు చూడాలి చూడాలా రూల్ ప్రకారంగా నేను చూసేది లేదు.
మీరు చూసేది మీరు ఏదైనా ఫోటో తెచ్చిస్తే ఆ ఫోటో పెట్టి బేస్ చేసి రిజిస్టర్ చేసేస్తారంట.
నేను లోపల చేస్తాను అక్కడ. చూసేస్తే నేను రోజు రోజు
గుత్తికొండ
లేదు సార్, వీళ్ళు వీళ్ళు వచ్చి వీళ్ళు వచ్చినారు రిజిస్ట్రేషన్కి. నేనేం చెప్పినా అంటే మీ
ఇంటి పైన పాస్బుక్లు ఇచ్చినానని ఎట్లా ఇచ్చినా అని ఎమ్మ ఎంఆర్ ఆఫీస్లో అది ఫస్ట్ అక్కడ అడగాల.
ఒక నిమిషం ఎట్లా ఇచ్చినాను వేసినాను అప్పుడే.
అది అక్కడ అడగాల.
సార్ సార్ చెప్తాను, చెప్పండి.
ఇది కూడా చెప్పాను సార్. వీళ్ళు రిజిస్ట్రేషన్ వచ్చినారు సార్. వచ్చినప్పుడు నేనేమన్నా అంటే మీ కాడ ఆధారం ఏముందమ్మా, ఇల్లు అది ఇది ఇల్లు కట్టుకుంటే ట్వంటీ ఇయర్స్ అయింది సార్ అని చెప్పినారు. గుర్తు రసీదు తెచ్చా. మనం ఇంకా ఇప్పుడు ఇల్లు అనుకోండి సార్, ఇంటికి డాక్యుమెంట్స్ లేకపోతే ఆధారం ఏముంటుంది? ఇంటికి గుర్తు ఉంటుంది సార్, ట్యాక్స్ రిసిప్ట్ ఉంటుంది. అది తీసుకురామంటే తీసుకొచ్చినారు. నేనేమన్నా ఈ స్థలం సర్వే నెంబర్ ఎట్లా అని అడిగినా అంటే వీళ్ళకి అంతకుముందే పట్టాలు ఇచ్చినారు. ఈ అంటే ఇల్లు కట్టుకోవడానికి పట్టాలు ఇచ్చినారు సార్ వీళ్ళకి.
రెండు వేల మూడు
ఆ పట్టాలు ఆ పట్టాలు ఆ పట్టాల్లోనే survey number four four eighty five ఇచ్చారు లాస్ట్ వాళ్ళకి, ఫోర్ ఎయిటీ ఫైవ్ దీని ప్రకారంగా వాళ్ళు రాసుకున్నారు సార్.
అవును సార్.
అది కూడా ఏమీ అమ్మలే ఎవరికి, వాళ్ళే వాళ్ళు గుర్తించుకున్నారు. నేను నేను నేనేమన్నా సర్వే నెంబర్ ఉంది ఉంది కదా, పట్టాల్లో ఉంది కాబట్టి నేను రిజిస్టర్ చేశాను సార్. ఇంతవరకు బాగుంది. నాకు తెలియదు, మామూలు నేషనల్ రిజిస్ట్రేషన్ అనుకున్నా. ఎవరు ఇప్పుడు ఈ అబ్బాయి ఇప్పుడు మీరు ఎట్లా మీరు ఎట్లా కొత్త నాకు అది తెలియదు కదా సార్. ఇప్పుడు రిజిస్ట్రేషన్ రోజుకి ఇరవై మంది వస్తారు నాకు.
వస్తారు.
దాంట్లో ఎవరు నాకు నేను నాకు గుర్తుపడతామా? ఇప్పుడు ఇది చూస్తాము, ఆధార్ కార్డు చూస్తాము, గుర్తు రసీదు ఉంది, పట్టాలు ఉన్నాయి. ఎన్ని రోజులు మీరు ఇల్లు కట్టుకోండి, ఇరవై ఏళ్ళు అని చెప్పినారు. రిజిస్టర్ చేసినాం సార్, ఇంతవరకు అయిపోయింది. రిజిస్ట్రేషన్ అయిపోయింది, వెళ్ళిపోయినారు. ఆపోజిట్ వాళ్ళు వచ్చారు నా మీదకి. నేను అది ఆయన రావడం రావడమే ఆయన అంటే సామరస్యంగా ఆయన వచ్చి ఇప్పుడు ఒక డాక్యుమెంట్ తీసుకొని వచ్చి ఇప్పుడు మీరే ఉన్నారు సార్.
ఇరవై మందిని పిలుచుకొని వచ్చినారు.
ఇప్పుడు ఇప్పుడు సుబ్బారెడ్డి సబ్జెక్ట్ తీసుకొచ్చినారు కాదా, నువ్వు నెల రోజులు డబ్బు చలానా కడితే మీ డబ్బులు ఎందుకు మీరు అడిగినారు సార్. అది సబ్జెక్ట్ మీరు కూడా తెలుసు. అది ఇప్పుడు నేను చెప్పినాక మీకు అర్థమైంది, ఆన్లైన్ ప్రాబ్లం సార్, మా చేతుల్లో లేదని చెప్పి.
అయిపోయింది క్లారిటీ.
ఇప్పుడు వాళ్ళకి ఇచ్చి ఇవ్వడం ఏమి, వీళ్ళకి ఇవ్వకపోవడం ఏమంటే వాళ్ళ ఆన్లైన్లో అప్రూవల్ అయిపోయింది, మీకు కాలేదు సరే అయిపోయింది అది విషయం.
కాలేదు కాబట్టి
అట్లా ఇప్పుడు ఇలా చేసిన తర్వాత వాళ్ళు నా దగ్గరికి వచ్చి కాదా నువ్వు ఈ డాక్యుమెంట్ రిజిస్టర్ చేసినావు, నువ్వు ఏం బేస్ మీద చేసినావు నువ్వు అని అడగొచ్చు నన్ను.
అడుగుతారు.
అడగొచ్చు కదా. అడగకుండా ఇరవై మంది వచ్చి మీదికి నన్ను కొట్టడానికి వచ్చారు. రే నువ్వు ఎట్లా రిజిస్టర్ చేస్తావు నువ్వు, అసలు ఇది ఇది ముప్పై రెండు సెంట్లు మాకు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయింది, మాకు ల్యాండ్ కింద అది అయిపోయింది, నువ్వు చేస్తావు
చూడండి సార్, చూడండి సార్, రెండు వేల ఇరవైలో వచ్చినది చూడండి మీరు, చూడండి రెండు వేల ఇరవైలో వచ్చినది ఇది ఎప్పుడు వచ్చిందో మీరే చూడండి.
నన్ను అడిగినా నన్ను అదే జరిగి జరిగిన చెప్తున్నాను సార్. నేను ఇది కూడా నువ్వు సమజ్ में आना पहले. నువ్వు ఎట్లా రిజిస్టర్ చేసావు అని అడిగినారు. అయ్యా నేను రిజిస్టర్ చేయడానికి నాకేం నాకేం సంబంధము, కొన్నోడు మాకు రూల్ ఫిఫ్టీ ఎయిట్ ఉంటుంది సార్ ఒకటి, కొన్నోడు చూసుకోవాలి ఏదైనా సరే. ఇప్పుడు పురోహితుడు ఏం చేస్తాడు సార్, ఇప్పుడు అమ్మాయి అబ్బాయి పెళ్లి చేసుకుంటే అమ్మాయి మంచిదా అబ్బాయి మంచిదా వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలు చూసుకోవాలా.
వాళ్ళు డిసైడ్ చేసుకుని వస్తే ఇస్తాను.
లాస్ట్ అంటే పురోహితుడు పురోహితుని పిలుస్తారు. పురోహితుడు ఏం చేస్తాడు, ఓకే అక్షంతలు వేసేటోడే కదా. ఆ లెక్క నేనేం చేసినా, ఇప్పుడు నువ్వు ముప్పై రెండు సెంట్లు నీకు అయింది, నేను నేను కాదనడం లేదు, నా దాంట్లో వాళ్ళు కట్టుకున్నారంటాడు ఆయన.
నేనే నేనేమన్నా అయ్యా నీకు రిజిస్ట్రేషన్ ఎన్ని అంటే ఐదేళ్ళు అన్నాడు. అతనికి ల్యాండ్ ముప్పై రెండు సెంట్లు వాళ్ళు ఇల్లు కట్టుకుని ఎన్ని రోజులు అన్నా. వాళ్ళు వాళ్ళు ఎవరు కాదు మా వాళ్ళు అంటాడు. ఈయన ఈయననే చేసుకునేది నాకు తెలియదు ఆ విషయం. ఈయన ఈయన నిలబడినాడు. ఆయన ఆయన జోలికి పోవడం లే. ఇప్పుడు ఆయన చెప్పినట్లు పుట్టినట్టు కాదు, పుట్టినది కాదు, పక్కన నమ్మినది అన్నట్టు నా మీదకి వస్తున్నారు వాళ్ళు.
తోటికోడలు నవ్విందని
నాకు తెలియదు ఈయన ఈయన నిలబడినాడు రిజిస్టర్ చేసుకుని నేనే వీళ్ళ సిస్టర్ గిఫ్ట్ ఇచ్చింది కొన్ని ఇల్లు, అది కట్టుకుని ఇరవై ఏళ్ళు అయిందంటాడు ఆయనే.
ఈయన అలాగే నువ్వు ఐదేళ్ళు చేసుకుని ఇరవై ఏళ్ళ నుంచి ఇది చేయాలి కదా.
వాళ్ళు ఎవరు వాళ్ళు ఎవరో కాదు మా అత్త మా మా అత్త పిల్లలే అంటాడు.
ఫైనల్ ఏం సార్ ఇంకా లాస్ట్?
గొడవకు వచ్చాను సార్ వాళ్ళు, ఇంత గొడవకు వచ్చారా వీళ్ళు, అంత అంతలోపల వీళ్ళు వచ్చారు. నేను వీళ్ళని పిలిపించిన, ఏందమ్మా నాకు ఈ పంచాయతీ, వాళ్ళేమో మా దాంట్లో కట్టుకుని అంటారు, మీరేమో మీ మా సొంతం అంటారు.
మీరు మాది
నేనేమని చెప్తే వీళ్ళంతా ఉదయం పదకొండున్నర నుంచి
మీరే పత్రికా విలేకరులు ఉన్నారు ఈడే, మీరే చూడండి ఏది ఫేక్ అనేది.
అది కాదయ్యా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్ చాలా బాగా చెప్పాడు. మీరు ఇంతకి మీరు స్పాట్కి వెళ్ళారా లేదా?
వెళ్ళాం సార్.
మీరు కాదు సారు,
సార్ సార్ నువ్వు కాదు.
సార్ సార్ లెవెన్ థర్టీ నుంచి త్రీ థర్టీ వరకు కొట్టుకుంటున్నారు సార్ వాళ్ళు, కొట్టారు వాళ్ళు.
అంటే మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా వాళ్ళ మీద?
నేను అదే చెప్తున్నా సార్, లెవెన్ థర్టీ నుంచి త్రీ థర్టీ చూసిన ఈ రెండు సెంట్లకి ఎందుకు ఇంత వీళ్ళు బయట పోయి గొడవ పడుతున్నారు సార్. నేను సీఏ గారికి ఫోన్ చేసిన, అయ్యా మా ఆఫీస్ దగ్గర ఇట్లా గొడవ జరుగుతుంది, నేను చేసిన రిజిస్ట్రేషన్ తప్పని వాళ్ళ వీళ్ళు కరెక్ట్ అని వాళ్ళని గొడవ పడుతున్నారు అని చెప్తే ఆయన సీఏ గారు నలుగురు కానిస్టేబుల్ పంపించాను సార్. వాళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళు పారిపోయారు.
అది ఆడి వరకు చెప్పు.
ఇది సార్ జరిగింది.
కాదనిలేదు సార్, మీరు సీన్కి వెళ్లకుండా how it is possible to registration one of the document చెప్పండి
నేనేమన్నా నేనేమన్నా ఇప్పుడు ఇంకోటి నేనేమన్నా ఇప్పుడు నీ ఆ ముప్పై రెండు సెంట్లు చెప్పా అంటే నీకు అన్యాయం అయితే నువ్వు స్టేషన్లో రిపోర్ట్ చేయమని చెప్పినాను. ఇప్పుడు కేసు పెట్టండి మీరు. ఇప్పుడు నా బండి మీరు తీసుకుపోతే నేను నేను ఊరుకుంటున్నాను కదా సార్.
కేసు పెట్టొస్తాం.
ఇప్పుడు నీ ముప్పై రెండు సెంట్లు వాళ్ళు కట్టుకున్నప్పుడు నీకంటే ఇరవై ఏళ్ళ ముందే కట్టుకున్నప్పుడు నువ్వేం చేస్తున్నావు అడిగినా, నువ్వు నువ్వు ఇప్పుడే నువ్వు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయమంటే వీళ్ళు పెద్దవాడు పోయినారు, వీళ్ళు పోయినారు. ఇది సార్ జరిగింది. అది ఏం జరిగిందో నాకు తెలియదు. మళ్ళీ ఇప్పుడు ఈరోజు వచ్చారు వాళ్ళు.
సార్. సార్ మీరు చెప్పింది ముందు ఎనికి ఎనికి ముందు కాదు. మా మేము అడిగే రిక్వెస్ట్ ఏంటంటే బిఫోర్ రిజిస్ట్రేషన్ కి మీరు స్పాట్కి వెళ్ళారా లేదా?
మాకు అవసరం లేదు పోయేది.
మా అవసరం అంటే మీరు రిజిస్ట్రేషన్ ఆఫీసర్ కాదా? అవునా?
అది కాదు, మాకు రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ కంటే ముందు మాకు
అంటే వాళ్ళు కోర్టుకు పోతే శాశ్వతంగా వాళ్ళు కోర్టుకు తిరగాల్సిందే, మీరు చేసినది సమ్మతం అయిపోతుంది అని మీ అభిప్రాయమా?
నేను నా రూల్ ప్రకారంగా నేను రిజిస్ట్రేషన్ కంటే ముందు స్పాట్ పోవాల్సిన అవసరం నాకు లేదు. నాకు రూల్ లేదు అట్లా.
మరి ఇటీవల కారు వేసుకుని అక్కడక్కడ పొలాలు వెళ్తున్నారు కదా మీరు.
ఇక్కడికి మేము వాల్యుయేషన్ పెంచడానికి చేసేది ఉంది, నా రూల్ ప్రకారం నేను పోతా.
రూల్ అంటే నా నా ఇష్టం అయితే చేస్తాను, తనిఖీ లాభ లేదని
ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి వాల్యుయేషన్ పెంచుతున్నాను సార్.
రూల్.
అది పెంచడానికి నేను అన్ని తిరిగి చూ- చూసి రావాలి సార్ నెంబర్
ఇది పనికిరాదు.
మీరు రెవెన్యూ పెంచడానికి అంటున్నారు కానీ ఇక్కడ లోకల్ గా వస్తున్నట్టు సమస్యలు అయితేనేమి ఇతరత్ర సమస్యలు మీ మీరు పట్టించుకోరు.
ఎక్కడెక్కడ ఏముంది దాన్ని పెంచడానికి. అవును అవును
ఎవరైతే రిజిస్టర్ కంటిన్యూ ఉందో రిజిస్టర్ చేసేస్తారు అంతే.
అంతే సార్. రిజిస్ట్రేషన్ ఆప ఆపడానికి లేదు మాకు అసలు.
అంటే వారు ఏమైనా చింత లేదు, వాళ్ళు తిరిగి కోర్టుకు పోతారు, మీరు మాత్రం సేఫ్ సేఫ్ గా ఉంటారు అంతే సార్.
చెక్ చెక్ చే ఏం అవసరం నాకు కాదు సార్. ఇప్పుడు చెక్ చెకింగ్ చేయాల్సిన అవసరం నాకు లేదు. నేను పోతే పోవచ్చు, లేకుంటే లేదు. నాకు రూలే లేదు అసలు. అది మా- మా పై ఆఫీసర్లు నేను వన్ మంత్ తర్వాత వాళ్ళు ఒకసారి చెక్ చేస్తుంటారు.
అంటే ఇటీవల సార్ ఒక నిమిషము, ఇటీవల చూస్తుంది అది అవునా కాదా?
ఆ.
అసలు అది అవు- కాదు, అసలు కాదు అది.
ఆ?
ఉమ్.
మున్సిపాలిటీ లేఅవుట్ లేకున్నా మరి రిజిస్ట్రేషన్ కంటిన్యూగా కొనసాగుతున్నాయి.
ఉమ్.
ఇటీవల చట్నేపల్లి అయితేనేమి, సూచింపల్లి అయితేనేమి చాలా వరకు కొనసాగుతున్నాయి. మీరు ఏ విధంగా చేయగలుగుతున్నారు? వాటి అప్రూవల్ చూస్తున్నారా?
మాకు అప్పుడు కోర్టే కొట్టేసింది, అది చేయాల్సిన అవసరం లేదు. రెండు వేల ఇరవై రెండులో అందరు కోర్టుకు పోయారు. అహుడా చెప్తే రెండు వేల ఇరవై రెండులో అహుడా అప్రూవల్ కోసం ఫస్ట్ ఆఫ్ గవర్నమెంట్ మొత్తం ఆపేశారు.
ఆ.
అంటే ఈవెన్ కన్వర్షన్ లేకపోయినా, అప్రూవల్ లేకపోయినా రిజిస్ట్రేషన్ చేయొద్దని మా ఐజీఆర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు.
ఆ. ఆ. ఆ.
చాలా మంది కోర్టుకు పోవడం వల్ల కోర్టు కొట్టేసి అప్రూవల్ కానీ కన్వర్షన్ కానీ మీకు సంబంధం లేదు, ఏమొచ్చినా మీరు రిజిస్ట్రేషన్ చేయొచ్చు అని చెప్పి మాకు గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది సార్.
ఆ. ఆ. ఆ.
మేము చూడాల్సిన అవసరం లేదు, మాకు చెక్ చేయాల్సిన అవసరం లేదు.
అయితే మీ ఇష్టం, మీరు చేస్తూనే ఉంటారు అయితే.
ఇష్టమని కదా సార్, రూల్ ప్రకారం పోతాం మేము అంతా.
అయితే ఓకేలే సార్.
మీకు అది కూడా ఏమంటే ఇస్తాను కోర్టు కాపీ కూడా.
ఆ, వద్దు వద్దు.